టాలీవుడ్లో లెజెండరీ నటీమణుల్లో వాణిశ్రీ ఒకరు. వాణిశ్రీ అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు లాంటి స్టార్ హీరోలతో వందల చిత్రాల్లో నటించారు. తన సెకండ్ ఇన్నింగ్స్లో వాణిశ్రీ తల్లి, అత్త తరహా పాత్రలు కూడా చేశారు. వాణిశ్రీకి హీరో జేడి చక్రవర్తికి మధ్య ఒక ఆసక్తికర సంఘటన జరిగిందట. ఈ విషయాన్ని JD Chakravarthy ఒక ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పారు. వీళ్ళిద్దరూ బొంబాయి ప్రియుడు చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో వాణిశ్రీ హీరోయిన్ రంభకి తల్లిగా నటించారు. అప్పటికీ జేడి చక్రవర్తికి వాణిశ్రీతో పరిచయం లేదట. మా అమ్మ మాత్రం వాణిశ్రీకి పెద్ద అభిమాని అని JD Chakravarthy అన్నారు.
వాణిశ్రీని పరిచయం చేస్తాను అని JD చక్రవర్తిని రాఘవేంద్రరావు ఆమె వద్దకు తీసుకెళ్లారు. అతను వెళ్ళగానే హాయ్ వాణి అని పలకరించాడట. వాణిశ్రీ ఆశ్చర్యంగా ఏంటమ్మా అని అడిగారట JD చక్రవర్తిని. అతను నేనేమీ అనలేదు, హాయ్ వాణి అని అన్నాను అన్నారట. దాంతో వాణిశ్రీ పట్టరాని కోపంతో క్యార్వాన్లోకి వెళ్ళిపోయారు. రాఘవేంద్రరావు వెంటనే అతనితో, ఏమయ్యా, నేనే ఆమెను పేరు పెట్టి ఏకవచనంతో పిలవను, నువ్వేంటయ్యా ఇలా చేశావు అని లబోదిబోమన్నారట. రాఘవేంద్రరావుని కూడా JD Chakravarthy Raghava అని పేరు పెట్టి పిలుస్తారట. నన్ను పిలిచినట్లే ఆమెను కూడా పేరు పెట్టి పిలిస్తే ఎలాగయ్యా అని అడిగారంట. ఆశ్చర్యం ఏమిటంటే JD Chakravarthy Vanisri గారి కంటే 20 ఏళ్లు చిన్నవాడు. ఇప్పుడు మీకేంటి, ఆమెకి నేను సారీ చెప్పాలి అంతే కదా, వెళ్ళి చెప్పేసి వస్తా అని అన్నాడట. అప్పుడు నువ్వు సైలెంట్గా ఉంటే ఒక్కరోజు షూటింగ్ మాత్రమే ఆగిపోతుంది, నువ్వు వెళ్ళి ఆమెకు మళ్ళీ కోపం తెప్పిస్తే సినిమా మొత్తం ఆగిపోతుంది అని రాఘవేంద్రరావు అన్నారు. కానీ JD Chakravarthy వినకుండా ఆమె క్యారివాన్లోకి వెళ్ళాడు. క్యారివాన్లో నుంచి 30 నిమిషాల తర్వాత కానీ బయటకు రాలేదు. వీడు సినిమా మొత్తాన్ని ముంచేలా ఉన్నాడు అని బయట అందరూ మాట్లాడుకుంటున్నారట. ఆ తర్వాత JD Chakravarthy బయటకి వచ్చాడు. రాఘవేంద్రరావు ఆతృతగా ఏం మాట్లాడావు ఆమెతో అని అడిగారు. ఏమీ లేదు, మీ సింహబలుడు హీరోయిన్కి సారీ చెప్పి వచ్చా అని తెలిపాను. అమ్మయ్య హ్యాపీ అనుకున్నారు. వాణిశ్రీ గారు 10 నిమిషాల తర్వాత బయటికి వచ్చారు. వాణిశ్రీ రాగానే రాఘవేంద్రరావు షాట్కి రెడీనా అమ్మా అని అడిగారు. అప్పుడు JD Chakravarthy బిగ్గరగా అరుస్తూ వాణి రెడీనా నువ్వు అని అడిగాడట. అందరూ అతన్ని చూసి షాక్ అయ్యారు. అందరిలో అతనిపై ఫ్రస్ట్రేషన్ కనిపించింది. సైలెంట్గా ఉంటే ఒక్కరోజు షూటింగ్ మాత్రమే ఆగిపోతుంది, నువ్వు వెళ్ళి ఆమెకు మళ్ళీ కోపం తెప్పిస్తే సినిమా మొత్తం ఆగిపోతుంది అని రాఘవేంద్రరావు అన్నారు. కానీ JD Chakravarthy వినకుండా ఆమె క్యారివాన్లోకి వెళ్ళాడు. క్యారివాన్లో నుంచి 30 నిమిషాల తర్వాత కానీ బయటకు రాలేదు.
వీడు సినిమా మొత్తాన్ని ముంచేలా ఉన్నాడు అని బయట అందరూ మాట్లాడుకుంటున్నారట. ఆ తర్వాత JD Chakravarthy బయటికి వచ్చాడు. రాఘవేంద్రరావు ఆతృతగా ఏం మాట్లాడావు ఆమెతో అని అడిగారట. ఏమీ లేదు, మీ సింహబలుడు హీరోయిన్కి సారీ చెప్పి వచ్చా అని తెలిపాను. హమ్మయ్య హ్యాపీ అనుకున్నారు. వాణిశ్రీ గారు 10 నిమిషాల తర్వాత బయటికి వచ్చారు. వాణిశ్రీ రాగానే రాఘవేంద్రరావు షాట్కి రెడీనా అమ్మా అని అడిగారు. అప్పుడు JD Chakravarthy బిగ్గరగా అరుస్తూ వాణి రెడీనా నువ్వు అని అడిగాడట. అందరూ అతన్ని చూసి షాక్ అయ్యారు. అందరిలో అతనిపై ఫ్రస్ట్రేషన్ కనిపించింది.